జగన్మోహన్ రెడ్డి కంటే బెటర్గా పెర్ఫామ్ చేసేవాళ్ళు, బెటర్గా పాలన చేసేవాళ్ళు ఎవరైనా సరే మాకు పర్లేదు అన్నట్టుగా ఏపీ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని చూస్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా పాలిస్తుందని నమ్మేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నిజానికి జగన్ అయినా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా ఎవరైనా సరే పీక్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు. హండ్రెడ్ సంగతి దేవుండరు, ఒక టెన్ పర్సెంట్ చేస్తే గొప్ప, చాలా గొప్ప. వాళ్ళని నెత్తిన పెట్టేసుకుని నేనే ఊరు ఊరా విగ్రహాలు పెట్టిస్తా వాళ్ళకి నా సొంత ఖర్చుతో, నా ఆస్తులు అమ్మైనా. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడన్నా మళ్ళీ గెలిచి అధికార పీఠాన్ని ఎక్కాలని, ఆ అహంకారాన్ని చూపించుకోవాలని పనిచేస్తాడు, లేదా మళ్ళీ అధికారం తెచ్చుకుని ట్యాక్స్ పేయర్ల సొమ్మును తినేయాలని ప్రయత్నం చేస్తాడు. మెయిన్గా ఏముంటుందంటే వీళ్ళకి అధికార దాహం అనేది ఉంటుంది. అంటే ఒక ముఖ్యమంత్రి అనండి, ఒక ఎమ్మెల్యే అనండి, ఒక మంత్రి అనండి, ఆ స్థాయికి ఇచ్చేటువంటి గౌరవం ఉంటుంది కదా, వ్యవస్థ ఇస్తుంది, ప్రజలు ఇస్తారు కదా, దానికి అలవాటు పడిపోయి ఉంటారు. డ్రంక్ అండ్ టు పవర్ అంటారు కదా, ఆ పవర్ కోసం అనమాట వీళ్ళు ఇదంతా చేసేది, అంతే తప్ప ప్రజల మీద ప్రేమ కదా. అందువల్ల ఎవరు పది శాతం మించి చేయలేరు. ఎంత తోపుగాడైనా ఇప్పటివరకు చేసినోడు ఎవడు లేడు నా దృష్టిలో. పది శాతం ఓ ఐదు శాతం చేస్తున్నారు ఏమో, పేర్లు చెప్తే మళ్ళీ ఆ పార్టీ లేకపోతే ఆ నాయకుడు తరఫున నేను అనుకుంటారు కాబట్టి చెప్పండి, దేశవ్యాప్తంగా చెప్తున్నా. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుంది. కొంతమంది జీతాలు పడలా, కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలా. ఖచ్చితంగా ఒకటో తారీఖు వేసేస్తారు ఎట్టి పరిస్థితుల్లో. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏ రాష్ట్రం అయినా ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, అప్పులతో కడుతున్నారా, ఎట్లా బతుకుతున్నారు, ఇవన్నీ మనకు అనవసరం. వైసీపీ అభిమానులైనా లేకపోతే టీడీపీ కూటమి అభిమానులైనా అవతల వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఎంతసేపు ఇదిగో వీళ్ళు చెప్తా అన్నారు చేయలేదు అనే ఆలోచిస్తారు. మన వాళ్ళు ఉన్నప్పుడు చూసారా ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందో రాష్ట్రంలో, కొంచెం టైం పడుద్దా అనేసి, అంటే కంప్లీట్గా హిపోక్రసీ చూపిస్తారు అభిమానులు. ఆ హిపోక్రసీని ఉపయోగించుకుని ఈ రాజకీయ నాయకులు మన నెత్తిన ఎత్తి డ్యాన్స్ చేస్తుంటారు. సో ఇప్పుడు ఏమైందంటే మున్సిపల్ కార్మికులు కొందరికి, హెల్త్ సంబంధించినటువంటి సెక్టర్ కొందరికి డబ్బులు పడల. సో వాళ్ళు ధర్నా చేసే ఆలోచనలు ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేశారని చంద్రబాబు మహాప్రభు డబ్బులు ఏమని అడుగుతున్నారు అనేసి వార్తలు వస్తున్నాయి. దాన్ని ఇప్పుడు వైసీపీ మీడియా తమకు అనుకూలంగా విపరీతంగా వాడుకుంటుంది. వాడుకోకూడదా, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు కదా, వాళ్ళకి అన్యాయం జరిగింది కదా అంటే నా దృష్టిలో వాడుకోవచ్చు, కానీ కనీసం ఒక రెండు మూడు నెలలు చూడాలి. ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు కదా, డెఫినెట్లీ వాళ్ళ జీతాలు పడాలి, వాళ్ళ జీవితాలు ముఖ్యం అందరికంటే కాదనట్లా, కానీ ఎమర్జెన్సీ మ్యాటర్ కాదు ఇది. ఇప్పుడు ఒక పెద్ద ఇన్సిడెంట్, ఒక రేప్ లాంటిదో, మర్డర్ లాంటిదో, తొక్కిస్ లాంటిదో లాంటిదో, ఇప్పుడు మొన్న డెక్కన్ క్రానికల్ ఆఫీస్ మీద దాడి జరిగి చేశారు టీడీపీ రౌడీలు. డెఫినెట్లీ దాని గురించి అసలు మనం అయ్యో ఇప్పుడే కదా వచ్చింది, ఇప్పుడే చిన్న చిన్న దాడే కదా అని తీసేయకూడదు. అట్లాంటి సీరియస్గా తీసుకోవచ్చు. అది జర్నలిస్ట్ మీద అవ్వండి, ఒక మనిషి మీద, సామాన్యం మీద అవ్వండి, అది వేరు. జీతాలు అంటే ఒక వ్యవస్థని చక్కదిద్దడమో లేకపోతే ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు మెరుగుపరచడము ఇట్లాంటివి నడుస్తూ ఉన్నాయి కాబట్టి కాస్త టైం ఇవ్వచ్చు అంటాను నేను అది. సో దాని గురించి రోడ్లు ఎక్కేసి ధర్నాలు చేసేస్తున్నారని న్యూస్ని స్ప్రెడ్ చేసేసి ప్రజలకు కూటమిని బ్యాట్ చేయాలని వైసీపీ మీడియా అనుకుంటుందంటే తప్పే. ఒక ఆరు నెలల తర్వాత కూడా ఇదే పరిస్థితి ఉంటే డెఫినెట్లీ వైసీపీ వాళ్ళకంటే ఎక్కువ మనలాంటి న్యూట్రల్సే చాలా స్ట్రాంగ్గా దాన్ని కండెమ్ చేస్తారు, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. బట్ ఏ ప్రభుత్వానికైనా, ఇప్పుడు వచ్చిన జగన్ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా కాస్త టైం ఇవ్వాలి అనేది మాత్రం ఒక మంచి చర్య అనుకోవచ్చు.